DO అధికారులు కొత్తగా 50 మందిని ఇంక్లూడ్ చేసి దాని ప్రకారం పంపించడం జరిగింది. ఆది శ్రీనివాస్ గవర్నమెంట్ విప్ గారు కలెక్టర్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. DSC 2000 వాళ్ళు ఎవరైనా అప్లికేషన్స్ ఇస్తే ఇన్వార్డ్లో తీసుకోకండి అని చెప్పి DO గారు ఆదేశాలు సార్.
Karimnagar జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. 2008లో మెరిట్ DSCలో మెరిట్ సంపాదించిన నిరుద్యోగులంతా కూడా ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే 2008లో కూడా తామంతా మెరిట్ సాధించినప్పటికీ కూడా స్థానిక DEO మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము మీకు ఉద్యోగాలు ప్రకటించాలంటూ కూడా ఒక ప్రకటన వెలువడి చేసిన నేపథ్యంలో తాజాగా DEO కొన్ని అక్రమాలకు పాల్పడ్డాడన్నట్టు కూడా మీరు ఆరోపిస్తున్నారు. అసలు ఏంటి?
మేము 2008 కామన్ మెరిట్లో సెలెక్ట్ కాబడి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకున్నాం సార్. కానీ అప్పటి ప్రభుత్వం డిఈడి వాళ్ళకు 30% రిజర్వేషన్ కల్పించడం వల్ల 28 జీవో వల్ల మేము 30% మంది దాదాపు ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది. 16 సంవత్సరాల చుట్టూ అనేక కోర్టు కేసులు ఎదుర్కొని అనేక ధర్నాలు చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ అన్న గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరూ కూడా అప్పుడు కష్టపడ్డారు కాబట్టి, మీ అందరూ కూడా నష్టపోయారు కాబట్టి మీ అందరికీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలు ఇస్తానని ప్రకటించారు సార్. అదేవిధంగా ఒక జీవో నెంబర్ 9 అని చెప్పి దానికి అనుబంధంగా జారీ చేయడం జరిగింది. ఇచ్చేసి మా అందరికీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలు కల్పించారు సార్. మీ అందరికీ కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఆ లిస్టులు అప్పుడు ఉన్నటువంటి 2010 కామన్ మెరిట్లో సెలెక్ట్ అయ్యేటువంటి లిస్టులు పంపించి దాని లాస్ అనేటువంటి ఆ పేర్లు పంపించమని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి DEO అధికారులు అప్పుడున్నటువంటి 2010 లిస్టు ప్రకారం కాకుండా కొత్తగా 50 మందిని ఇంక్లూడ్ చేసి దాని లిస్టు పంపించడం, దాని ప్రకారం పంపించడం జరిగింది. ఆ తరుణంలో అర్హులైనటువంటి మేము 13 మంది సార్ ఉద్యోగాలను కోల్పోవడం జరిగింది.
మీరు ఎవరికైనా ఇప్పటికీ అంటే అధికారులను, పై అధికారులను సంప్రదించడం కానీ నేతలను సంప్రదించడం కానీ ఏమైనా జరిగిందా? వాళ్ళు మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు?
ఆది శ్రీనివాస్ గారిని సంప్రదించడం జరిగింది సార్. గవర్నమెంట్ విప్ గారు మా అభ్యర్థులను పరిశీలించి ఈ నిజానిజాలను పరిశీలించి ఇదంతా జెన్యున్గా ఉంది అని చెప్పి కలెక్టర్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. మేడం, ఈ 13 మంది కూడా కామన్ మినిట్లో ఉన్నారు, నేను చూశాను, మీరు వెరిఫై చేసి DO వరకు పంపించండి చెప్పడం జరిగింది. అదే సార్ నన్ను పంపించండి, మీరు వాళ్ళని ఇక్కడికి పంపించండి, మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు అపాయింట్మెంట్ దొరికే వరకు 2-3 రోజులు టైం పట్టింది సార్. అప్పటి వరకు మేము ఇక్కడికి వచ్చాము. వచ్చేసి ఈ లెటర్ ఇస్తే ఎక్కడ కూడా ఇన్వార్డ్లో కూడా తీసుకుంటలేరు సార్. DSC 2000 వాళ్ళు ఎవరైనా అప్లికేషన్స్ ఇస్తే ఇన్వార్డ్లో తీసుకోకండి, వాళ్ళ సమస్య తీర్చకండి అని చెప్పి DO గారు ఆదేశాలు సార్.
కలెక్టర్ ఆదేశించినప్పటికీ కూడా బేఖాతరు చేస్తున్నారా?
పక్కా సార్, 100% కలెక్టర్ గారు ఆదేశించినా కూడా ఇక్కడ విద్యాధికారులు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళని తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళు పెట్టిన వాళ్ళు దీనిలో సెలెక్ట్ కావాలి కాబట్టి, అసలైన అర్హులు తొలగించబడ్డారు కాబట్టి వాళ్ళ బండారం ఎక్కడ బయటపడుతున్న ఉద్దేశం కొద్దీ దీన్ని ఈ విషయాన్ని తాత్సారం చేస్తున్నారు సార్. హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పర్యటన ఉన్నట్లయితే మేము అక్కడికి వెళ్ళి వర్షంలో కూడా సార్ని కలవడం జరిగింది. సార్ మాకు 10 నిమిషాలు టైం ఇచ్చి మాతో మాట్లాడారు సార్.
నేను 3 మెన్ కమిటీలో మెంబర్ని, మీకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి 3 మెన్ కమిటీ దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీపాదరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు అనేటువంటి నేను ముగ్గురం కలిసి కమిటీ నిర్ణయం తీసుకొని అప్పుడు 100% ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించాము అని చెప్పి వెంటనే మా ముందే DO గారికి ఫోన్ చేసి మాట్లాడారు. నమస్కారం DO గారు, ఏం సంగతే, వీళ్ళని సతాయిస్తున్నావు నువ్వు, నేను 100% కామన్ మెరిట్ వరకు ఇవ్వమన్నా కదా అంటే ఇతను ఏదో కథలు చెప్తున్నాడు, మేము 70 తీసినాం, 30 తీసినాం, మెరిట్ ప్రకారం తీసినాం, అవన్నీ చెప్పకండి సార్ మీరు, మేము 100% కామన్ మెరిట్ ప్రకారం ఈమని చెప్పినామా లేదా, ఈమని చెప్పారు సార్. వీళ్ళు అందులో ఉన్నారా లేదా, ఉన్నారు సార్. అంటే వీళ్ళ కేసు జెన్యునా కాదా, నిజమా కాదా, నిజమే సార్. మరి ఎందుకు మీకు ఇబ్బంది సార్, మీరు గవర్నమెంట్కి పంపించండి, మేమే ఇస్తున్నాం కదా ఉద్యోగాలు అని చెప్తే ఓకే సార్ తప్పకుండా పంపిస్తా 2 రోజుల్లో పంపిస్తానని ఇప్పటిదాకా అదే విషయం చెప్పి మళ్ళా మూడవసారి లిస్టు కూడా శుద్ధ తప్పుల తడకే ఇచ్చారు సార్.
అదే పనిలో ఉన్నారు.
అంటే దీని వెనుక ఏదైనా కుంభకోణం ఏదైనా జరిగిందని మీరు భావిస్తున్నారా?
16 మంది కొత్త వాళ్ళకు, అంటే 2010 జూన్లో ఇచ్చిన లిస్టులో లేని వాళ్లకు ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు సార్.
అనర్హులు లేని ఉద్యోగాలు ఇచ్చారు సార్.
అది తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈరోజు మేము అడిగితే ఏమంటున్నారంటే సారే తన నోటితోటి స్వయంగా ఏం చెప్పారంటే 50 మంది మేము కొత్త వాళ్ళను ఇప్పుడు ఈ లిస్టులో చేరడం జరిగింది. అన్ని డిస్టిక్లలో ఫేర్గా పద్ధతి ప్రకారం జరుగుతున్నా కానీ ఇక్కడ ఇచ్చిన లిస్టు 186 లిస్టు తప్పుల తడక. తర్వాత ఈరోజు వేసిన లిస్టులో సార్ అంటే ఆల్రెడీ 16 మంది మిస్ అయ్యారు. తర్వాత ఈరోజు వేసిన లిస్టులో కూడా మళ్ళీ కొత్తగా ఓకే అప్పుడు 16 మంది కొత్త వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మళ్ళీ 9 మంది కొత్త వాళ్ళు వచ్చారు. మొత్తం 25 మంది మా లెక్కల ప్రకారం కొత్త వాళ్ళు వచ్చారు సార్.
ఇప్పుడు మీకు అన్యాయం జరిగింది కదా, మీరు భవిష్యత్తులో మీరు ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళాలన్నారు?
మాది బీసీఈ కేటగిరీ. ఇప్పుడు పెట్టిన లిస్టులో తెలుగు అమ్మాయి పేరుంది, పేరాల అంజలి అంట. బీసీఈ కేటగిరీ అంటే ఓన్లీ ముస్లిం వాళ్ళే వస్తారు దాంట్లో, హిందూస్ ఎవరు రారు. అది తప్పు అని చెప్పడానికి అది 100% అది మొత్తం తప్పు అని చెప్పడానికి ఇది ఒక్కటి కారణం. అయినా సరే దాంట్లో ఏదైనా వేరే కేటగిరీ అమ్మాయి ఏమన్నా మిస్ అయ్యి దీంట్లో వచ్చిందేమో అని మేము మొత్తం చెక్ చేస్తే 16 మెంబర్స్ ఏ కామన్ మెరిట్లో లేరు. ఏ అసలు మా దగ్గర ఉన్న అన్ని ప్రూఫ్స్లలో ఏ కోర్ట్ ఆర్డర్ కూడా వాళ్ళకి లేదు. వాళ్ళ నేమ్స్ ఇందులో వచ్చాయి. సార్ వాళ్ళకు ఫోన్లు చేసి మరీ పిలుస్తున్నారంట, మీకు మీ నంబర్ వచ్చింది, మీకు జాబ్ వచ్చింది, మీరు రండి అని పిలుస్తున్నారంట. వాళ్ళ దగ్గర ఒక హాల్ టికెట్ లేదు, అన్నీ పడేసుకున్నారండి వాళ్ళందరూ, చెత్త కుప్పలో పడేసుకున్నారండి వాళ్ళందరూ. మేము 15 సంవత్సరాల నుండి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఈ హాల్ టికెట్లు, ర్యాంక్ కార్డులు అవే మా ప్రాణంగా మేము ఇన్ని రోజులు మేము దాచిపెట్టుకుంటూ వచ్చాం. అటువంటిది మా వంట ఎలిజిబుల్ కాదంట. ఇంట్లో నిద్రపోతూ చెత్త కుప్పలో పడేసిన హాల్ టికెట్లు, ర్యాంక్ కార్డులు వాళ్ళని పిలిచి ఫోన్లు పిలిచి మమ్మల్ని సార్ పిలిచారు అని వస్తున్నారు. ఇప్పుడు ఒక అతను వచ్చారు, అతన్ని అడిగితే మా దగ్గర హాల్ టికెట్ లేదు, ఏం లేదు, DO sir గారు పిలిచారు, మేము వెరిఫికేషన్కి వచ్చాము అని వస్తున్నారండి. ఇది న్యాయం ఎంతవరకు న్యాయం అండి? ఇది మీరే ఆలోచించండి. అసలు ఏ కోర్టుకి వెళ్ళలేదండి మేము 15 ఇయర్స్ నుంచి కోర్టుకి. ఈ DO sir కూడా ఒక 10 రోజుల నుంచి DO ఆఫీసులో చుట్టూ తెప్పించుకున్నారు. సరే ఈ రోజు అవుతుంది, రేపు అవుతుంది అని మేము తిరుగుతూ తిరుగుతూ ఈ రోజైనా న్యాయం జరుగుతుంది కావచ్చు అని మేము ఇప్పటివరకు సార్కి వ్యతిరేకంగా ఏం చెప్పలేదు. ఈ సార్ పెట్టిన list first list wrong, second list wrong, ఇది కూడా లాస్ట్, ఇది కూడా రాంగేనండి. ఇది 100% ఇది కూడా రాంగే. ఆ 50 మెంబర్స్ ఎలా వచ్చారనేది మాకు కావాలి అంతే.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఉంటే ఈ టోటల్ ఎపిసోడ్లో కూడా డిఈఓ దుందుడుకుతనంగా వ్యవహరిస్తున్నారు, తమకు అన్యాయం చేస్తున్నారంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. తాము చట్ట ప్రకారం ముందుకెళ్తామంటూ కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకుంటున్నాము. దీనికి సంబంధించి ఎలాంటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. అనర్హులను ఎలా ఉద్యోగాలు ఇస్తారంటూ తమకు అన్యాయం జరిగిందంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.